అంటే మనకి చాలా పెద్ద సరిహద్దు ఉంది బంగ్లాదేశ్తో లేదా పర్వత శ్రేణి ఉండే ప్రాంతంలో. అందుకని కాశ్మీర్ మీరు చూస్తారు, చొరబాటుదారులు వస్తే, టెర్రరిస్ట్ ఎవరిని వస్తే వాళ్ళు ఫైనల్గా అంతిమ స్థానానికి చేరి చేరే విధంగా కూడా మన యొక్క సాయుధ బలగాలు గట్టి చర్యలు తీసుకుంటున్నాయి. కానీ ఇంత పెద్ద విశాల దేశంలో ఇప్పుడు అటు బర్మా బోర్డరు పోరస్ మనకు స్నేహం ఉంది, ఆడ బంగ్లాదేశ్ బోర్డరు మనకు స్నేహంగా ఉండే దేశం అది మామూలుగా భారతదేశానికి. ఆ తర్వాత దాని స్వతంత్ర ప్రతిపత్తి కోసం మనం సహాయం కూడా చేశాము. అక్కడ కొంత సమస్యలు వస్తున్నాయి, దాన్ని ఉపయోగించుకొని కొంతమంది చొరబాటు దాన్ని ప్రవేశిస్తున్నారు. వాటిని కట్టుదిట్టం చేసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది ఎప్పటికప్పుడు. అలాగే చైనా, చైనాతో సరిహద్దు విషయంలో చాలా ఇదంతా ఉన్నత పర్వత శ్రేణులతో కూడింది, చలి ప్రాంతం. ఆడ మనం బయట నుంచి సులభంగా చెప్పొచ్చు, ఆడ వెళ్ళి నిలబడి సిపాయి ఇరవై నాలుగు గంటలు పనిచేయాలంటే అది ఎంత కష్టమైన విషయమో. వాళ్ళేమో ఎత్తులో ఉన్నారు, మనమేమో తగ్గులో ఉన్నాం. అందుకని ఆక్రమణ చేయడం వాళ్ళకి సులభంగా ఉంది, ఆక్రమణదారులను ప్రోత్సహించడం వాళ్ళు చేస్తూ ఉన్నారు. మనం కింద ఉన్నాము, అందుకని దాన్ని ఎదుర్కోవడం కోసం మన సాయుధ బలగాలు గట్టిగా ప్రయత్నం చేస్తున్నాయి, చాలా వరకు విజయవంతం కూడా అవుతున్నాయి. కానీ మీరు అన్నట్టుగా అక్కడక్కడ ఉంది, కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిని ప్రభుత్వాలు పటిష్టమైన చర్యల ద్వారా వాటిని నిర్వహించే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా మన తెలంగాణ, ఆంధ్రాలో ఈ సమస్య కూడా ఎక్కువ ఉండేది కదా. ఉన్నప్పుడు మూడుసార్లు అలాంటి ప్రభుత్వాలు ప్రతిపాదన చేసే వాళ్ళు కూడా స్పందించారు, కానీ ఆయుధాలు వదిలిపెట్టమని. ఆయుధమే అసలు చట్ట ప్రకారం భారతదేశంలో ఆయుధం పట్టే హక్కు ప్రభుత్వ సాయుధ బలగాలకు, పోలీసు వ్యవస్థకు ఉంది. ఎవరికన్నా ప్రైవేటు వాళ్ళకి ప్రాణానికి రక్షణ కావాలంటే వాళ్ళు తగిన విధంగా దాన్ని రుజువుపరుచుకొని అధికారుల నుంచి వాళ్ళు ఆయుధం పొందాలి. అంతేగాని ప్యారలల్గా మేము ఆయుధాలు కలిగి ఉంటాము, మేమేదో ప్రజలకు మేలు చేస్తాం ఈ ఆయుధాలను ఉపయోగించి, ఏదో ఇంకో దాని మీద తిరుగుబాటు చేస్తామంటే అది అంగీకారం కాదు. అందువల్ల అది ఇవేవి కూడా విజయవంతం కావు. వాళ్ళు ఆయుధాలు వదిలిపెట్టి శాంతియుతమైన విధంగా ముందుకు వచ్చి భారత రాజ్యాంగ ప్రకారం నడుచుకోవాలా. వాళ్ళకి ఏదైనా కోరికలు ఉంటే అన్ని, నేనేమంటానంటే మీరు ఆయుధాలు వదిలిపెట్టండి, ప్రజా జీవనంలో ప్రవేశించండి, ఎన్నికల్లో పోటీ చేయండి మీ సిద్ధాంతం ప్రకారం, దాని ప్రకారం ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పు కట్టుబడి ఉండండి. నీకు సిద్ధాంత మీద బాగా బలమైన విశ్వాసం, ప్రగాఢ విశ్వాసం ఉంటే నువ్వు చెప్పేది కరెక్ట్ అని ప్రజల దగ్గర పోవడానికి సంకోచించడం ఎందుకు? ఇదంతా బూటకం అని అంటే ప్రజ భారతదేశం ప్రపంచంలో కల్లా పెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం.
మనది ఉత్తమమైన పార్లమెంటరీ వ్యవస్థని ప్రపంచం అంతా గుర్తిస్తుంది. Ballot is more powerful than bullet అనే విషయాన్ని గుర్తించాలి. బ్యాలెట్తో మార్చగలవు, బుల్లెట్తో మార్చలేవు, సాధ్యం కాదు. అయితే ఏ బుల్లెట్ అయితే నువ్వు ఉపయోగిస్తావు ఆ బుల్లెట్ నీ ప్రాణం తీస్తుంది. చాలామంది ప్రాణాలు కోల్పోయారు కూడా, అమాయకులు కూడా ప్రాణాలు కోల్పోయారు చాలామంది ఆ ఉద్యమం పేరుతో, కొంతమంది తప్పుదారి బట్టి అంతా కూడా. అందువలన ఆయుధాలు వదిలిపెట్టడం, రాజ్యాంగ ప్రకారం నడుచుకుంటామని చెప్పి చెప్తే ఇంక చర్చించాల్సిన అవసరం ఏం లేదు. చర్చిస్తే తప్పుకోలేదు. చర్చించి ఇప్పుడు రాజకీయ పార్టీలు ఊరేగింపులు చేస్తుంటాయి, ప్రదర్శనలు చేస్తుంటాయి, తమ కోరికల పత్రాన్ని ప్రభుత్వానికి సమర్పిస్తుంటాయి. ఆ ప్రభుత్వాలు అనుకూలంగా స్పందిస్తాయి, ఒక్కోసారి స్పందించవు. స్పందించకపోతే మేము వస్తే ఇవి అమలు చేస్తాము, మేము వస్తే ఈ విధంగా ప్రజలకు మేలు చేస్తామని ప్రజల ముందు మేనిఫెస్టో పెట్టి ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం మనం ముందుకెళ్ళాలి. ప్రజలను మరింత చైతన్యవంతం చేయాలి. ప్రజలు సరిగా తప్పుదారి పడుతున్నారు అని అప్పుడప్పుడు ఒక్కోసారి ఉద్రేకాల్లో కులమో మతమో ప్రాంతమో భాష జనాన్ని రెచ్చగొట్టి తాత్కాలికంగా చేయగలదు, కానీ అంతిమంగా ప్రజలు విచక్షణ ఉపయోగించి ఆలోచిస్తారు అని. ఈ మధ్య కొంతమంది ఈ వివాదం కూడా తీసుకొచ్చారు, ఒకే దేశం ఒకే ప్రజ ఒకే ఒకే ఎన్నిక అంటే అట్లా జరిగితే అది ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో అనుకూలంగా జరగద్దని. అనేక ఉదాహరణలు ఉన్నాయి.